హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కనకం దుగ్గిరాల ఇంటికి వచ్చి అనామికపై విరుచుకుపడుతుంది. ఈ చదువుకున్న మూర్ఖురాలు ఒక ఆడమగ స్నేహాన్నే అక్రమ సంబంధంగా కేసు పెడుతుందా? చూస్తూ మీరందరూ ఈవిడ గార్ని మహారాణిలా పైకి కూర్చోపెడతారా? నా కూతురు భవిష్యత్తు ఏం కావాలి? తనకి పెళ్లి కాలేదు. రేపట్రోజు ఇలాంటివి తన భర్తకి తెలిస్తే తన జీవితం ఏమవుతుంది? సమాధానం చెప్పండి. ఈ నీచురాలకి మీరు భయపడుతున్నారా అని అంటుంది కనకం. చూడండి, అప్పుకి నా భర్తతో ఎప్పటికీ తిరగనని పోలీస్ స్టేషన్లో ఒక లెటర్ రాయమని చెప్పండి, అప్పుడు విడిచిపెడతాను అని అంటుంది అనామిక. ఏ ఇంకొక మాట అప్పుకి కళ్యాణ్కి అంటగట్టావు అంటే నాలుక చీరేస్తాను. ఎప్పటికీ నా కూతురు అలా లెటర్ రాయదు. ఎందుకంటే అలా లెటర్ రాస్తే నా కూతురు తప్పు చేసినట్టు అవుతుంది. నా కూతురు ప్రాణం పోయినా తప్పు చెయ్యదు. రాత్రి కావస్తుంది, నా కూతురు పోలీస్ స్టేషన్లో కూర్చుంది. చుట్టుపక్కల వారు నా కూతురు గురించి ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటారు. అందుకే నేను ఇక్కడి నుండి కదలనుగాక కదలను. నా కూతుర్ని నాకు అప్పగించేదాకా దుగ్గిరాల వారు నాకు సమాధానం చెప్పాలి. నా కూతురు జీవితానికి సమాధానం చెప్పాలి. మా మధ్యతరగతి బ్రతుకులు ఎలా ఉంటాయో, చుట్టుపక్కల వారు ఏమేమి అనుకుంటారో దానికి మీరు సమాధానం చెప్పాలి అని చెప్పి ఇక మెట్లపైన కూర్చుంటుంది సింహంలా కనకం. కనకానికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంటారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా రాజ్, కావ్య అనామిక వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి వస్తారు. ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఈ టైంలో మీరేంటి బాబు అనగానే కొంచెం లోపలికి రమ్మంటారా? ఒక ఆడపిల్లని కనగానే సంబరం కాదు, అత్తవారింట్లో ఎలా ఉండాలి అన్నది నేర్పించాలి అని అంటుంది కావ్య. నా కూతురు ఏం చేసింది అని అడగగానే, మీ కూతురు దుగ్గిరాల ఇంటి పరువు తీసి మా తమ్ముణ్ణి అలాగే అప్పుని జైలుకు పంపించింది, గృహహింస కేసు పెట్టింది అని అంటారు రాజ్. అవునా, అంటే నా కూతుర్ని మీరు ఎలా వేపుకు తింటున్నారో అనగానే, ఆపండి, మీ కూతుర్ని వేపుకు తింటున్నామని ఏ నోటితో అంటున్నారు? 2 కోట్లు అప్పు చేసి పెళ్లి పీట్లపై తాళి కట్టనివ్వకుండా మీ పరువు కాపాడి మేము కళ్యాణ్ అలాగే మేము ఆ 2 కోట్లు అప్పుని తీసుకొచ్చి మీ అమ్మాయి మెడలో తాలిబొట్టు కట్టించాము. అలాంటి మా కుటుంబం గురించి మీరు నీచంగా ఎలా మాట్లాడతారు? ఒక ఆడపిల్లని పెళ్లి చేసి అత్తవారింటికి పంపించినప్పుడు అసలు ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, దేనికోసం మనం వస్తున్నాము అన్నది మీరు చెప్పలేదు. అందుకే ఆ అనామిక అలా తయారయ్యింది అనగానే, బాబు ఇప్పుడు మేమేమీ చేయలేము, తన జీవితం తను కాపాడుకుంటుంది అని అంటారు ఇక అనామిక వాళ్ళ నాన్నగారు. ఇక రాజ్ అంటే మీరేమీ చేయలేరా, మీ కూతురికి మీరు బుద్ధి చెప్పలేరా అని అంటారు. ఎవరి జీవితం వారిది, కళ్యాణ్ని మనస్ఫూర్తిగా ప్రేమించింది, మధ్యలో వీళ్ళ చెల్లి అడ్డుకుంటే అదెందుకు ఊరుకుంటుంది, అందుకే పోలీస్ కేసు పెట్టింది అనగానే కరెక్టే అంటే అనామికకి మీరే సలహా చెప్పినట్టున్నారు, సరే మంచి సలహానే చెప్పారు. ఇప్పుడు అప్పు కవిగారు తిరుగుతున్నారు, వాళ్ళ మధ్య అక్రమ సంబంధం ఉందనేది మీరు గట్టిగా నమ్ముతున్నారు అంతే కదా. మరి అక్రమ సంబంధం ఉంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరి గురించి అందరూ నానా రకాలు మాట్లాడుకుంటారు కాబట్టి నా చెల్లి జీవితం పోకుండా కవిగారికిచ్చి పెళ్లి చేస్తాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అనామిక వాళ్ళ పేరెంట్స్. అంటే మీరు ఏమీ చేయలేరా, నా కూతురికి సవతి తెస్తావా అనగానే ఆపండి, అలాంటి దరిద్రపు బుద్ధులు మీకున్నాయేమో కానీ మా ఫ్యామిలీకి లేవు. ఇప్పుడు చెప్తున్నాను, ఒకవేళ అలాగే జరగాలి అంటే దేవుడు అలాగే చేస్తాడు. మేము ఊరుకున్నా కవిగారు ఊరుకోరు. మంచి వారికి కోపం వస్తే ఎలా ఉంటుంది అన్నది మీరు త్వరలో చేయబోతున్నారు. ఖచ్చితంగా అనామికని తను వదిలేస్తాడు. ఇలాంటి పనులన్నీ చేస్తే ఎప్పటి నుండే జాగ్రత్త పడండి అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, నువ్వేమీ ఏమీ బాధపడద్దు, ఖచ్చితంగా అప్పు కళ్యాణ్ని బయటికి తెప్పిస్తాము. వాళ్ళిద్దరి గురించి చెడుగా చెప్పుకుంటే ఖచ్చితంగా మా అమ్మాయికే అన్యాయం జరుగుతుంది. ఇప్పుడే ఇప్పుడే ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటుంది అనామిక వాళ్ళ అమ్మ. అనామికకి ఫోన్ చేస్తుంది. చెప్పు అనగానే ఏం చేశావే, నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకోవాలనుకుంటున్నావా? అప్పుని అల్లుడు గారిని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టావంట, ఎందుకు పెట్టావు అనగానే నీకు తెలుసు కదమ్మా అనగానే ఏంటే తెలిసేది, ఏం తెలిసేది, నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావా? ముందు కేసును తీసుకుని రా, వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చాక నువ్వేమైనా చెయ్యాలి అంటే చెయ్యి. అమ్మా అది కాదు అనగానే ఏది కాదు, ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసుని విత్డ్రా చేసుకో, అప్పుడే అప్పుడే నాతో మాట్లాడు అని అంటుంది. సరేనమ్మా అని చెప్పి అంటుంది అనామిక. ఇక ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి వాళ్ళిద్దరినీ వదిలిపెట్టమంటుంది. ఇక ఇన్స్పెక్టర్, చూడమ్మా, మనం ఏ కుటుంబంలో ఉన్నామో, అసలు ఏం చేస్తున్నామో, తప్పు జరిగిందా లేదా అన్నది తెలుసుకొని కేసు పెట్టండి, అంతేగాని నీకు నచ్చినట్టు ఎప్పుడు పడితే అప్పుడు పోలీస్ కేసు పెట్టాలని అనుకోవద్దు అని చెప్పి అనామిక గట్టిగా గడ్డి పెట్టి ఇక అప్పు కళ్యాణ్ దగ్గరికి వస్తారు. చూడండి, ఈ రోజుల్లో స్నేహం గురించి బయట తప్పుగా మాట్లాడతారు, కానీ ఆ స్నేహం విలువ తెలిసిన వారికే మీ స్నేహం అర్థమవుతుంది. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని అంటారు ఇన్స్పెక్టర్. ఇక ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు. కనకం కోపంగా అందరి వైపు చూస్తూ ఉంటుంది. కళ్యాణ్ అప్పు ఇంటికి చేరుకుంటారు. కావ్య రాజు కూడా ఇంటికి చేరుకోవడంతో కనకాన్ని చూస్తుంది. కనకం పరుగు పరుగున అప్పు దగ్గరికి వస్తుంది. అమ్మా ఇక్కడెందుకున్నావే అనగానే ఏం చెయ్యను ఏం చెయ్యను, ముగ్గురు ఆడపిల్లలను కని ముగ్గురు ఆడపిల్లల జీవితాల కోసం పోరాడుతున్నాను.
బాబు కళ్యాణ్, నీది చాలా మంచి మనసు. నువ్వు నా కూతుర్ని ప్రేమగా కాదు ఒక స్నేహితురాల్లా చూస్తున్నావు. కానీ నీకొచ్చిన భార్య ఉంది కదా, దాని కళ్ళు మంచివి కాదు. భార్య మాటకి విలువ ఇస్తే నా కూతురుతో మాట్లాడొద్దు అని అంటుంది కనకం. ఆంటీ, మీరెవరు చెప్పడానికి? అప్పుకి నాకు ఉన్న సంబంధం నిజంగా ఒక మంచి ఫ్రెండ్షిప్. నాకు కష్టమొస్తే అప్పుకి తెలుస్తుంది, అప్పుకి కష్టమొస్తే నాకు తెలుస్తుంది. అలాంటి మీరు ఈ స్నేహాన్ని తనలాగే అనుమానించి అవమానిస్తారా అని అంటారు. లేదు బాబు, నేను అనుమానించటం లేదు. కానీ ఈ గొడవలన్నిటికీ నా కూతురే మూల కారణమని నా కూతుర్ని ఇబ్బంది పెడుతున్నారు. అది పోలీస్ అవుదామనుకుంది, అలాగే తన జీవితాన్ని చక్కబెద్దాము, తన అక్కలు ప్రశాంతంగా ఉంటారని మీ జోలికి రావటం లేదు. కానీ ప్రతిసారి అదిగో అక్కడున్న పనికి మాలిన దానివల్ల నా కూతురు బయటికి వస్తుంది అనగానే, ఆంటీ మీరు ఎన్నన్నా అప్పు నాకు మంచి స్నేహితురాలు, నేను అప్పుకి మంచి స్నేహితుడిని, అంతే. మిమ్మల్ని జాగ్రత్తగా ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వస్తానాంటీ, పదండి రా అప్పు అని చెప్పి చెయ్యి పట్టుకుని కారు ఎక్కించుకొని ఇక కనకం ఇంటికి డ్రాప్ చేస్తారు కళ్యాణ్. అప్పుని అలాగే కనకాన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి కళ్యాణ్ ఇంటికి చేరుకుంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కళ్యాణ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కళ్యాణ్ పైకి వెళ్ళబోతూ ఉంటే, ఆగు కళ్యాణ్, ఇంకా నువ్వు మారలేదా అని అడుగుతుంది అనామిక. ఇక కళ్యాణ్ వెనక్కి తిరిగి వస్తారు. చెంప చెల్లుమనిపించాలని చూసినా ఆగిపోతారు కళ్యాణ్. ఇప్పుడు నిన్ను కొడితే నా చేతికే అవమానం జరుగుతుంది. నువ్వసలు ఆడదానివేనా? అసలు నీకు ఏం కావాలి? నేను కావాలా, నా ఆస్తి కావాలా అని అంటారు కళ్యాణ్. అంటే అప్పుతో మీరు కులుకుతూ ఉంటే అనగానే, ఇంకొక మాట నీ నోటి వెంట వచ్చినా నేను కళ్యాణ్ని కాకుండా పోతాను అని అంటూ ఉంటే, కళ్యాణ్ అనామికకి సమాధానం చెప్పు అనగానే, అమ్మా ఇంకొక మాట నువ్వు మాట్లాడినా, ఇక్కడ ఉన్నవారెవరూ నేను తప్పు చేశానని అనుకున్నా నేను ప్రాణాలతో మిగలను. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకున్న ఈ దుర్మార్గరాల్ని ఇంకా వెనకేసుకుని రావడానికి నీకు మనసెలా ఒప్పుతుందమ్మా? నానమ్మ, తాతయ్య, అన్నయ్య, వదిన, పెద్దమ్మ, పెదనాన్న, అమ్మ, నాన్న, అత్త, రాహుల్, స్వప్న, మీ అందరికీ చెప్తున్నాను, ఈ అనామిక నాకు వద్దు. తనకి కావాల్సింది డబ్బు, నా వెనకాలున్న డబ్బు మాత్రమే. నా ఆస్తిని మొత్తం నీకు రాసిచ్చేస్తాను, నీకు విడాకులు ఇస్తాను. నీకు డబ్బే కావాలి, నా ఆస్తే కావాలి కాబట్టి ఖచ్చితంగా నీకు నా ఆస్తిని ఇచ్చేస్తాను. నా ఆనందం నీకు అవసరం లేదు, నా కవితలు అవసరం లేదు. నా క్యారెక్టర్ని నువ్వు ఎన్నో విధాలుగా నాశనం చెయ్యాలనుకుంటున్నావు. ఆఖరికి ఒక ఆడపిల్ల బ్రతుకుని కూడా పణంగా పెట్టాలనుకుంటున్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటే మనమే నాశనమైపోతావని నిన్ను చూసి అందరూ నేర్చుకోవాలి. నాపై ఇంత అనుమానమున్నా నీతో నేను ఎప్పటికీ ఉండలేను. నీకోసం నేను ఇంకా దిగజారలేను. అందుకే మూడే మూడు నెలల్లో విడాకులు వచ్చే లాయర్ దగ్గరికి వెళ్తాను. అప్పటిదాకా నీ పుట్టింట్లోనే ఉండు. నీకు కావాల్సింది ఆస్తి కాబట్టి నా పేరు మీదున్న ఆస్తిని నీకు రాస్తాను. నువ్వు నాకు విడాకులు ఇవ్వాలి, ఇచ్చి తీరాలి అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. చూస్తున్నారా చూస్తున్నారా అమ్మమ్మగారు తాతగారు అనగానే, నోరుమొయ్, ఒక్క మాట మాట్లాడినా అస్సలు ఊరుకోను. కళ్యాణ్ అన్నదానిలో ఇంత కూడా తప్పులేదు. తనతో కాపురం చెయ్యవు, తన ఇష్ట ఇష్టాల్ని తెలుసుకోవు, అలాగే తన గురించి ఆలోచించవు. పెళ్ళైన 2 నెలల్లోనే 100 పంచాయతీలు నీ వల్ల జరిగాయి. అలాంటప్పుడు నీకు కళ్యాణ్కి సెట్టు కాదని కళ్యాణ్ తేల్చుకున్నాడు. ఇక నీకు కూడా తనపై అనుమానం కదా, మరి అలాంటి అనుమానం ఉన్నప్పుడు నీకెందుకు అలాంటి భర్త? తన ఆస్తి మొత్తం నీకు రాసిస్తాడు, నువ్వు వెళ్ళిపోవడమే మంచిది అనామిక అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య మీరేనా ఇలా మాట్లాడుతుంది అనగానే, అమ్మా ధాన్యలక్ష్మి ఎలా ఉండేదానివి, నీ కోడల రాకతో ఎలా మారిపోయావు? నీ కొడుకు ఎలాంటివాడో పుట్టినప్పటి నుండి నీకు తెలీదా? ఈ ఆడపిల్ల తనపై కేసు పెట్టి నా మొగుడు కొడుతున్నాడు, వేరే ఆడపిల్లతో తిరుగుతున్నాడని పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు నీ పెంపకం మీద నీకు ఎంత నమ్మకం ఉందో నాకు అర్థమైంది. కానీ నా మనవడు నిప్పు, మంచివాడు. కళ్యాణ్ని నానా మాటలు అంటున్నా ఈ అనామిక ఈ ఇంటి కోడలిగా అనర్హురాలు. మనం వీళ్ళిద్దరినీ ఇష్టపడి పెళ్లి చేయలేదు, వాళ్ళకి వాళ్ళు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. అలాంటప్పుడు వాళ్ళకు వాళ్ళకే అర్థం కానప్పుడు పెద్దవారిగా మనమేం చేస్తాము? వాళ్ళని కలపాలంటే కలిపేవాళ్ళం, విడదీయాలంటే వాళ్ళు ఇష్టానుసారమే మనం విడదీయాలి, అంతే అని అంటారు ఇందిరాదేవి. చూసావా చూసావా చెత్త మొకందానా, ఇప్పటికైనా అర్థమైందా బంధం అంటే? నా మొగుడు నాకు తెలిసినప్పటి నుండి ఆడపిల్లల వెనకాల తిరుగుతూనే ఉంటాడు. నా అత్త నా మొగుడికి సపోర్ట్ ఇస్తుంది. కానీ ఈ ఇంటినే పట్టుకొని ఎందుకు వేలాడుతున్నానో తెలుసా? పెళ్ళనేది ఆడదానికి ఒక్కసారే జరుగుతుంది. ఆ భర్తని మార్చుకోవాలి తప్పు చేస్తే, లేకపోతే భర్తకి గడ్డి పెట్టాలి, పెద్దవారి సలహా అడగాలి. ఇవన్నీ పెళ్ళయ్యాక నాకు తెలిసాయి. మరి నీకు మంచి భర్త అయినా కళ్యాణ్ జీవితంతో ఆడుకోవాలనుకున్నావు, కానీ కళ్యాణ్ నీకు తగిన శాస్తి చేశాడు. ఇదిగో ఇలా ఒంటరిగా మా అత్తలా పుట్టింట్లో వీళ్ళు వాళ్ళు చీదరించుకుంటే నిన్ను చూడాలని ఉంది అని చెప్పి స్వప్న కూడా గడ్డి పెట్టి వెళ్ళిపోతుంది. ఇక కావ్య వస్తుంది. చూడు అనామిక, నీకు కోపం వచ్చినా పర్వాలేదు, కానీ ఒకటి మాత్రం నిజం, మనసుని మోసం చేసి వేరొకరిని ఖచ్చితంగా పెళ్లి చేసుకోకూడదు. మనస్ఫూర్తిగా ప్రేమిస్తేనే భర్తగా తనని నువ్వు దగ్గర చేసుకోవాలి. కానీ నువ్వు మాత్రం కవిగారి ఆస్తిపాస్తులు చూసే ప్రేమించావని అర్థమవుతుంది.
అది మాకంటే ఎక్కువగా కవిగారికే అర్థమైపోయింది. ఇప్పుడు నీకు అర్థమైనా తన ప్రేమ కావాలన్నా చేజారిపోయింది. కానీ ఎప్పటికప్పుడు నా భర్త గురించి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు. ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నాకు పెళ్ళై ఒక్క సంవత్సరం అయింది. ఇప్పటికీ ఆయన ఒక్క తప్పు కూడా చేసినట్టు నాకు కనిపించలేదు. బాబుని తీసుకురావడమే ఆయన చేసిన తప్పు. కానీ దానికి కూడా ఏదో ఖచ్చితంగా తన వెనకాల జరిగే ఉంటుందని నమ్ముతున్నాను. నీ సమస్యని ఎప్పుడూ అందరికీ ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టేలా చూడొద్దు. నీ సమస్యని నువ్వే పరిష్కరించేలా చూసుకోవాలి. కానీ అవకాశం కూడా ఇప్పుడు చేజారిపోయింది. కవిగారికి ఎవరూ ఒప్పించలేరు. కవిగారు చాలా మంచివారు. నిజంగా తనకి ఉన్నతమైన భార్య రాబోయే రోజుల్లో వస్తుందని భావిస్తున్నాను అని చెప్పి కావ్య కూడా బుద్ధి చెప్పి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. కావ్య గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇంతలో డ్రైవర్ కార్ని క్లీన్ చేస్తూ ఉంటారు. డ్రైవర్ రాజ్ కార్లో ఉన్న చెత్తని, చిన్న చిన్న పేపర్స్ని, అలాగే ఒక ఫ్లవర్ వాచ్ని బయటికి వేసేసి క్లీన్ చేస్తూ ఉంటారు. ఇక కావ్య అనుకుంటుంది, ఏంటి ఈ సాంబయ్య ఇంపార్టెంట్ పేపర్స్ ఉంటాయి, అవన్నీ నాకు చెప్పాలి కదా అని చెప్పి, ఏంటి సాంబయ్య చాలా పేపర్స్ బయట పడేశావు, అవి కావలసిన పేపర్స్ అయ్యుంటాయి కదా అని అంటుంది. అమ్మా ఏమీ అనుకోవద్దు, అవి ఎప్పుడో ఉన్న పూలు ఇందులో ఉన్నాయి అనగానే అవునా అని చెప్పి బయటికి వస్తుంది కావ్య. ఇక ఫ్లవర్ బొకేని తీసుకుంటుంది. ఇది ఫ్లవర్ బొకే నా వెడ్డింగ్ యానివర్సరీ రోజు వచ్చింది అంటే అని చెప్పి ఇక ఆ ఫ్లవర్ బొకేని చదువుతూ ఉంటుంది Kavya. Happy wedding anniversary Kalavathi అని రాయడం చూసి, అంటే ఆయన నా కోసం ఈ బొకేని పంపించారా, అంటే కొని తీసుకొచ్చి నాకు ఇవ్వాలనుకున్నారా, మరి ఎందుకు ఇవ్వలేదు, కార్లోనే ఎందుకు పెట్టేశారు, అసలు ఆ రోజు ఏం జరిగింది అంటే ఆయన సంతోషంగా నాకు ఏదో చెప్పాలని వచ్చారు, కానీ ఏదో జరిగింది అంటే బాబు అనుకోకుండా ఆయన చేతికి వచ్చాడా, అందుగురించే ఆయన ఆ రోజు ఈ బాబుకు తండ్రి నేనే అని చెప్పవలసి వచ్చిందా, ఏదో జరిగింది, ఆయనకి నా మీద ప్రేమ ఉంది, ఖచ్చితంగా ప్రేమ ఉంది, ఆ ప్రేమని బయట పెట్టాలనుకున్నారు, కానీ దాని తరువాతే ఏదో జరిగింది, అడిగి తెలుసుకోవాలి అని చెప్పి గబగబా పైకి వెళ్తుంది కావ్య. రాజ్ బాబుతో ఆడుకుంటూ ఉంటారు. ఆడుకోండి ఆడుకోండి, మీకు అలా చెల్లుతుంది అని అంటుంది కావ్య. ఏంటి ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అనగానే, మీరు చెప్పాలనుకున్నది చెప్పకుండా బాబుని తీసుకుని వచ్చారు, ఏంటి సంగతి అనగానే, ఏంటి కళావతి ప్రతిరోజు వాళ్ళ అమ్మ గురించి అడుగుతావు, నేను చెప్పనని తెలుసు కూడా అడుగుతున్నావు, ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో ఏ సమస్య వచ్చినా నువ్వు దానికి పరిష్కారం వెతుకుతావు, ఆ సమస్య క్లియర్ చేస్తావు, అక్కడి దాకా ఓకే అని అంటారు. అవునా, మరి రేపు మీరు బాబుతో సహా వాడి తల్లి దగ్గరికి వెళ్తున్నారు కదా, దాని సంగతి ఏంటి, మరి నా సంగతి ఏంటి అని అంటుంది కావ్య.
కళావతి, నాతో పాటు ఇన్ని రోజులు నా వైపే ఉన్నావు, నువ్వు కూడా నాతో పాటు అనగానే వస్తాను, ఎందుకు రాను, మీరు నిజం చెప్తే ఖచ్చితంగా వస్తాను అనగానే ఏం నిజం అని అంటారు. ఫ్లవర్ బొకేని చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇది నీకెక్కడిది అనగానే నిజం తెలిసిపోయింది. ఇప్పటికైనా బాబుని ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి, అసలు ఆ రోజు ఏం జరిగింది అన్నది చెప్పండి అని అంటుంది కావ్య. కళావతి, నేను చెప్పలేను అనగానే మీరు చెప్పలేరు, నేను ఈరోజే ఇంటి నుండి వెళ్ళిపోతాను, ఎందుకంటే మీరు ఎప్పటికీ చెప్పరు. నా పైన ప్రేమ ఉంది, నా మీద గౌరవం ఉంది. కళావతి అని పైన గాంభీర్యంగా మాట్లాడినా లోపల నేను చేసే ప్రతి పనిని మీరు ఇష్టపడతారు. దానికోసం నేను ఏమీ అనటం లేదు. నిజంగా నేనంటే ఇష్టం లేకపోతే మీరు నన్ను పుట్టింట్లోనే వదిలేసేవారు. కానీ నిజం చెప్పకుండా ఎన్ని రోజులు దాస్తారు? కట్టుకున్న భార్యకి ఖచ్చితంగా భర్త ప్రేమించి ఇష్టపడితే నిజం చెప్పాలి. అది ఎలాంటి రహస్యమైనా ఆ భార్య గుండెల్లో ఉంచుకుంటుంది అని అంటుంది కావ్య. రేపు మీరే నింద మోసి మీరే అవమానపడి అలాగే మీ అమ్మగారిని బాధ పెట్టడం ఎంతవరకు సబబు? నిజం ఇప్పటికైనా చెప్పండి అనగానే చెప్తాను కళావతి, చెప్తాను. ఎందుకంటే ఇప్పటికీ నేను నిజం చెప్పకపోతే ఈ ఇంటికి నీకు ద్రోహం చేసిన వాళ్ళ మిగిలిపోతాను. కానీ ఈ నిజాన్ని కొన్ని రోజులు మాత్రం దాచవలసిన అవసరం ఉంది అనగానే ఎందుకు అని అంటుంది కావ్య. ఎందుకంటే ఈ బాబు తల్లి కోమాలో ఉంది అనగానే అవునా, ఎందుకు కోమాలో ఉంది, ఏమైంది, యాక్సిడెంట్ అయ్యిందా, ఎవరు తను అని అడుగుతుంది. చూడు, నేను రెడీ అయ్యి వస్తాను, నువ్వు కూడా రెడీగా ఉండు, నేను నీకు అన్నీ నిజాలే చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి ఇక కార్లో రాజ్ కావ్యని ఒక హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. హాస్పిటల్లో డాక్టర్తో మాట్లాడతారు రాజ్. ఇక కావ్య గుండె ముక్కలవుతుంది. అంటే తను ఎవరినో చేసుకున్నారన్నమాట, తనకి యాక్సిడెంట్ అయింది, అందుకే ఆయన చెప్పటం లేదు. మరి నాకెందుకు వెడ్డింగ్ యానివర్సరీకి ఈ బొకే పంపించారు, అసలు ఆ తల్లికి ఆయనకి సంబంధం ఉందా అని చెప్పి ఆలోచిస్తూ బాధపడుతుంది. దేవుడా, ఆయన నేను మనసారా కోరుకుంటున్నాను, కానీ నాకు న్యాయం జరిగేలా నువ్వే చేస్తావు అని అనుకుంటుంది కావ్య. మీరు వెళ్ళి పేషెంట్ని చూడొచ్చు అని అంటారు డాక్టర్. ఇక కావ్య, బాబు అలాగే రాజ్ ఇక హాస్పిటల్లో వార్డెన్లోకి వస్తారు. ఇక కోమాలో ఉన్న పేషెంట్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. తను తను అనగానే అవును, తను మా రుద్రాని అత్త కూతురు రేఖ, ఒకరి చేతిలో మోసపోయి బాబుని కనింది. అందరం అమెరికాలో చదువుకుంటుంది అనుకున్నాము. కానీ తను చదువుకోకుండా ఒకని వలలో పడి చిక్కిపోయి బాబుని కని అవతల వ్యక్తి తనని వదిలించుకోవాలని యాక్సిడెంట్ చేయించారు. తలకి బలమైన గాయం అవటం వల్ల కోమాలోకి వెళ్ళిపోయింది. బాబు అనుకోకుండా నాకు చిక్కాడు. బాబు రుద్రాని కూతురు కొడుకు అని చెప్తే ఖచ్చితంగా మన ఇంటి పరువు పోతుందని చెప్పలేదు. నా రక్త సంబంధమే అంటే ఖచ్చితంగా మీ అందరూ వారసుడని చూస్తారని నేను ఇలా బాబుని నా వారసుడని చెప్పాను. చూడు కళావతి, ఏది ఏమైనా నిజం నీకు చెప్పాను. కొన్ని రోజులు ఈ నిజాన్ని మనం దాయాలి. ఇంట్లో అసలే ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉన్నాము. అలాగే కళ్యాణ్ అలాగే అనామిక విడాకుల కోసం అప్లై చేసుకోబోతున్నారు. ఇన్ని గొడవల్లో ఇప్పుడు ఇది తెలిస్తే మన కుటుంబం పరువు శాంతం పోతుంది. అందుకే తను కోమా నుండి బయటికి రావాలి. తన్ని మోసం చేసేవాడికి చెప్పాలి. అప్పుడు తనకి వాడికిచ్చి పెళ్లి చేసి ఈ బాబుని రేఖ చేతిలో పెట్టాలి. అప్పుడే మనకి తనకి గౌరవం అనగానే ఒక్కసారిగా రాజుని హత్తుకుంటుంది. నిజంగా ఒక ఆడపిల్ల పరువు కోసం మీరు ఇంతగా మీ మీద నింద వేసుకున్నారు. వాళ్ళమ్మని ఇంటికి తీసుకొచ్చి ఇంటిలో ప్రతీదీ గొడవ పెట్టి రెచ్చగొడుతూ ఉంటారు రుద్రాణి గారు. కానీ తన పరువు, తన కూతురి పరువు కోసం మీరు ఇంతగా అవమానపడుతున్నారు. నిజంగా నా భర్త గ్రేట్ అని గర్వంగా చెప్పాలనుంది అని అంటుంది కావ్య. చూడు కళావతి, ఇంటి పరువు అంటే ఒక్కరిదే కాదు, ఇంటి మొత్తం అందరూ కాపాడుకోవాలి. అప్పుడే ఆ ఇంటి పరువు నిలబెడుతుంది. ఆ లక్షణాలు నాకులాగే నీకు ఉన్నాయి. అందుకే నిన్ను నేను ఏమీ అంటం లేదు. అలాగే నా ప్రేమని నువ్వు కోరుకుంటున్నావు. ఆ దేవుడు నిజంగా నా మనసుని మార్చి నిన్ను నేను భార్యగా అంగీకరించాలని నేను అనుకుంటున్నాను అనగానే, వద్దు, మీరు ఎప్పుడు మనసు మార్చుకుంటారో లేదో నాకు తెలియదు. మీలాంటి మంచి భర్త ప్రతి ఆడపిల్లకి కావాలని నేను కోరుకుంటున్నాను. అంతే, రేఖ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. బాబుకి జ్వరం తగ్గింది అంటే ఎలాగో అనుకున్నాను. ప్రతిరోజు హాస్పిటల్కి వచ్చి బాబుని వాళ్ళ అమ్మకి దగ్గరగా ఉంచారు. అందుకే బాబుకి తల్లి స్పర్శ ఉండి జ్వరం తగ్గింది. ఇక నేను ఈ నిజాన్ని మీరు చెప్పమన్నదాకా నేను చెప్పను అని అంటుంది కావ్య. ఇక రాజ్ కావ్య వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.